పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన తల్లి మరియమాత యొక్క స్వర్గరాజ్ఞి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువార్త పట్టణములు, మొదటి పట్టణము యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనం నుంచి 7వ వచనం వరకు, రెండవ పట్టణము లూకాగారి సువార్త మొదటి అధ్యాయము 26వ వచనం నుంచి 38వ వచనం వరకు. ఈ రెండు సువార్త పట్టణముల యొక్క ప్రధాన అంశము, ప్రభువుకు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. లూకాసువార్త 1వ అధ్యాయము 32వ వచనము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, నజరేతు గ్రామానికి చెందినటువంటి కన్యమరియ గర్భంలో జన్మించిన కుమారుడు దావీదు సింహాసనాన్ని ఎక్కుతాడు, యాకోబు వంశీయులను యుగయుగాలు ఏలుతాడు, ఆయన రాజ్యం అంతము లేనిదై ఉంటుంది అని దేవదూత మరియ తల్లి శుభవార్త సమయంలో చెప్పిన వాక్కులు ఇవి. వీటి అర్థం, కన్యమరియ గర్భాన జన్మించిన కుమారుడు ఒక రాజు, ఆమె రాజమాత అను అర్థాన్ని స్ఫురించు వాక్యాలు అవి. అందువలనే ఈరోజు కన్యమరియను ఒక రాజ్ఞిగా, రాజమాతగా మనం గౌరవిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువు రాజు, రాజులకు రాజు, రాజాది రాజు అని చెప్తే అందరూ అంగీకరిస్తారు, అందుకు గర్విస్తారు కూడా. ఎందువల్లంటే విశ్వాసులందరూ విశ్వాధిపతి అయినటువంటి రాజాదిరాజు యొక్క రాజ్య పౌరులుగా ఉన్నందుకు సంతోషిస్తారు, గర్విస్తారు కూడా. అటువంటి విశ్వాధిపతి గాబ్రియేలు దేవదూత ద్వారా నజరేతు నివాసి యోసేపునకు ప్రదానం చేయబడిన కన్యమరియ వద్దకు పంపి కన్యమరియ గర్భం ధరించి ఒక కుమారుని కంటుందని చెప్పించారు. అనగా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది, మరియ గర్భం ధరించేది ఆమెను వివాహమాడబోయే యోసేపు వలన కాదు, మానవ మాత్రుడి వల్ల కాదు, కానీ దేవుని పవిత్రాత్మ శక్తి వలన ఆమె గర్భం ధరించిందని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని బట్టి మరి తల్లి మానవ క్రమంలో కాకుండా దైవ క్రమంలో గర్భం ధరిస్తుంది. ఇది అద్భుతమైన ఒక సంఘటన, మానవుని ఊహకు అందని ఒక అపురూపమైనటువంటి సంఘటన. దీనిని నభూతో నభవిష్యత్తి అను సూక్తిగా కూడా ఉపయోగించవచ్చు. అటువంటి సంఘటన ముందెన్నడూ జరగలేదు, ఇక ఎప్పుడూ జరగబోదు కూడా. ఒక కన్య పురుష ప్రమేయం లేకుండా దేవుని శక్తి వలన గర్భం ధరిస్తుంటే ఆమె ఒక అసాధారణమైన కార్యానికి ప్రత్యేకంగా ఎన్నుకోనబడింది. ఈ సృష్టిలో ఆమె ఒక్కతే ఆ అంతస్తుకు హెచ్చించబడింది. ఈ సృష్టిలో ఏ స్త్రీకి దక్కని భాగ్యం నజరేతు మరియకు మాత్రమే దక్కింది. అదే ఆమె యొక్క పవిత్రతకు నిదర్శనం, దేవుని అద్భుత శక్తికి ఓ అపురూప దృశ్యం. ఇంత గొప్ప తల్లి కాబట్టే మరియ తల్లిని స్త్రీలందరిలో నీవు ఆశీర్వదించబడిదానవు అని ఎలిజబెత్తమ్మ కన్యమరియమును శ్లాఘించింది. నా ప్రభువు తల్లి అని వినిపించింది. లూకాసువార్త 1వ అధ్యాయము 42, 43 వచనాల్లో.
అటువంటి అసాధారణమైన కార్యానికి కన్యమరియమ్మ కేంద్ర బిందువు అయినప్పుడు లేని ఆశ్చర్యం ఆమె రాజులకు రాజైన యేసు తల్లిగా రాజమాత అయింది అన్నప్పుడు ఎందుకు కలగాలి మనలో ఆశ్చర్యం? ఎందువల్లంటే అది సహజంగానే మహారాణులకు వచ్చే అపురూప సహజ అవకాశం కదా. ఈమె అనగా మరియ తల్లి విశ్వరాజ్ఞి అంటకు మరొక ఉదాహరణ. పత్మోసు ద్వీపంలో బందీగా ఉన్న అపోస్తలుడు యోహానుకు ఒక దర్శనం ఇవ్వబడింది. పరలోకంలో ఒక గొప్ప సూచన కనబడింది. ఒక స్త్రీ దర్శనం ఇచ్చింది. సూర్యుడే ఆమె వస్త్రాలు, చంద్రుడు ఆమె పాదపీఠము, 12 నక్షత్రాలు ఆమె తలపై కిరీటము రూపంలో ఉన్నాయి. ఆ రూపం ఆమె రాజమాత అని చాటడానికి ఒక గొప్ప ఉదాహరణ. అవే మరియ తల్లి ఒక మహారాణి లేక పరలోక భూలోక రాజ్ఞి అని చెప్పుటకు ఒక నిజమైన రుజువు. యోహాను గారికి ఆ దృశ్యంలోనే జరిగిన మరొక సంఘటన. అప్పుడు ఒక గొప్ప అద్భుతం జరిగింది. ఆ సందర్భంలో నిండు చూలాయైన ఆమె సమస్త జాతులను పరిపాలించగల కుమారుణ్ణి ప్రసవించింది. వెంటనే ఆ బిడ్డ దేవుని సింహాసనం వద్దకు కొనిపోబడింది. అంటే దీని అర్థం ఆ సింహాసనం వద్దకు కొనిపోబడ్డటువంటి ఆ కుమారుడు యువరాజు అనే కదా అర్థం. అంటే దీన్ని బట్టి యువరాజును కన్నటువంటి తల్లి మహారాణి అనే కదా మనం అర్థం చేసుకోవాల్సింది, గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అందువలన మనం ఆ స్త్రీ నిజంగానే రాజమాత అని నొక్కి వక్కాణించవచ్చు. అందుకు కారణం ఆమె సమస్త లోకాలకు పరిపాలించగలిగినటువంటి రారాజుకు జన్మనిచ్చిన తల్లి కాబట్టి. మరియ తల్లి లోకాలకు రాజ్ఞి అని చెప్పడానికి మరొక రుజువు. గాబ్రియేలు దేవదూత మరియ తల్లికి సువార్త తెచ్చినప్పుడు స్వయన దేవుడు గాబ్రియేలు దూత ద్వారా నుడివిన సందర్భాన్ని మరొకసారి గుర్తు చేసుకుందాం. గాబ్రియేలు దూత ద్వారా కన్యమరియకు దేవుడు చేసిన వాగ్దానం ప్రకారం ఆమె గర్భాన్ని జన్మించిన కుమారునికి ప్రభువుకు దేవుడు తండ్రి యొక్క దావీదు సింహాసనమును ఇస్తారు అని చెప్పింది దేవదూత. దీన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువు దేవుని యొక్క కుమారుడు మరియు విశ్వానికి రాజు అనే కదా అర్థం. అంటే విశ్వానికి రాజు అయినటువంటి కుమారుని యొక్క తల్లి విశ్వరాజ్ఞి అవుతుంది కదా. ఆ కుమారుడు విశ్వాధిపతి కాబట్టే అపోస్తలుడైన యోహాను గారు గాంచిన దర్శనంలో ఆ స్త్రీ ప్రసవించిన కుమారుడు సింహాసనం వద్దకు కొనిపోబడ్డాడు అని చెప్పబడి ఉంది ప్రకటన గ్రంథంలో 12వ అధ్యాయం 5వ వచనంలో. అదేవిధంగా దర్శన గ్రంథము 19వ అధ్యాయం 16వ వచనంలో ఎలాగానో ఉంది.
ఆమె కుమారుడు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయిన యేసుక్రీస్తు అని వ్రాయబడి ఉన్నది. అంటే ఆయన కన్న తల్లి అయినటువంటి కన్యమరియ ఒక రాజ్ఞి, రాజమాత అనటానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? మరి అటువంటప్పుడు ఆమె రాజమాత అయితే తన కుమారుని ప్రక్కన సింహాసనంపై ఆసీనురాలు కావాలి కదా. అంతెందుకు, ఈ భూలోకంలోనే సామాన్యమైనటువంటి రాజ్యాల్ని పరిపాలించే యువరాజులే వారి పట్టాభిషేకం అయిన తర్వాత వారి యొక్క తల్లిగారికి ప్రత్యేకమైనటువంటి ఆసనాన్ని ఏర్పాటు చేసి తన యొక్క పక్కన కూర్చోబెట్టుకొని తల్లిని గౌరవిస్తారు కదా. దీనికి ఉదాహరణగా మన పవిత్ర బైబిల్ గ్రంథంలోనే ఒక సంఘటన ఉంది. అది ఎవరో కాదు, దావీదు తర్వాత సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి సొలొమోను చక్రవర్తి యొక్క ఉదాహరణ. సొలొమోను చక్రవర్తి యూదా సామ్రాజ్యానికి రాజు అయినప్పుడు ఒకరోజు అతడు కొలువు తీరి సింహాసనంపై ఆసీనుడై ఉండగా అతడి తల్లి బత్షెబ అతని దగ్గరకు వచ్చింది. తన తల్లిని చూడగానే సొలొమోను చక్రవర్తి తన సింహాసనం నుంచి దిగి తల్లికి నమస్కరించి మళ్ళీ ఆ సింహాసనం మీద కూర్చున్నాడు. రాజుకు కుడి ప్రక్కన మరి ఒక ఆసనాన్ని కూడా ఏర్పాటు చేశాడు. అది తన తల్లి అయినటువంటి బత్షెబ కొరకు. అటు తరువాత బత్షెబ రాజమాత హోదాలో ఆ ఆసనం మీద కూర్చొని ఉంది అని మనం మొదటి రాజుల గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనంలో చదువుతాం. కాబట్టి రాజుని కన్నా తల్లి రాజమాత అవ్వటంలోనూ ఆయన కుడి ప్రక్కన ఆసనంపై కూర్చోటంలోనూ మనం ఆశ్చర్యపడని అవసరం లేదు. అక్కడ అభ్యంతరము చెప్పని అవసరం లేదు, చెప్పకూడదు కూడా. అసలు అంతవరకు ఎందుకు? ఒకసారి ఈ విషయాన్ని ఆలోచించండి. మత్తయి సువార్త 20వ అధ్యాయము 23వ వచనంలో ఒకసారి యేసుక్రీస్తు ప్రభు వద్దకు క్రీస్తు ప్రభు యొక్క శిష్యుల్లో యాకోబు గారు యోహానుల తల్లి వచ్చి, నీ రాజ్యంలో నా ఇద్దరు కుమారుల్లో ఒకరు నీ కుడి ప్రక్కన మరి ఒకరు నీ ఎడమ ప్రక్కన కూర్చుండనిమ్ము అని అడిగినప్పుడు, నాతో సింహాసనంపై మానవులు ఎలా కూర్చోగలరు అని ప్రభు అనలేదు. కానీ దానికి బదులుగా దేవుడు ఏర్పరిచిన వారికి అది లభిస్తుంది అన్నారు. దీన్ని బట్టి మనం రెండు విషయాలు మనం అర్థం చేసుకోవాలి. అదేంటంటే, మొదటిది, దైవరాజ్యంలో ప్రభు సింహాసనంపై ఆసీనుడు అవుతాడు. ఆయన కుడి ఎడమల సింహాసనముల మీద వేరే వాళ్ళు ఆసీనులు అవుతారు. అది తండ్రి దేవుని యొక్క చిత్తం ప్రకారం. రెండవ విషయము, ఆయన ప్రక్కన ఎవరు కూర్చోవాలో దేవుడు ఏర్పాటు చేస్తారు. అది కూడా అర్హులైన వారికి దేవుడు ఆ ఆసనాలను కేటాయించారు అని క్రీస్తు ప్రభు మాటల ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. మరొక చోట ప్రభు ఎలా అన్నారు, పునరుత్థాన సమయమున మనుష్య కుమారుడు తన మహిమాన్వితమైన సింహాసనమును ఆసీనుడైనప్పుడు నన్ను అనుసరించిన మీరును 12 ఆసనములపై కూర్చుండి ఇశ్రాయేలు 12 గోత్రములకు తీర్పు తీర్చెదరు అని అన్నారు. మత్తయి సువార్త 19వ అధ్యాయము 28వ వచనంలో.
గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ వచనాలను కొంచెం లోతుగా ఆధ్యాత్మికంగా ఆలోచించండి. తనను అనుసరించిన ఆ అపోస్తులకే ఆసనాలపై కూర్చున్న తీర్పు తీర్చే అవకాశం ఇచ్చినప్పుడు ప్రభువు చేత అపోస్తులకే తల్లిగా ఇవ్వబడిన కన్యమరియమ్మ పరలోక రాజ్యంలో ప్రభువు పక్కన, అనగా ఈ లోకంలో తనకు మానవ రూపం ఇచ్చినటువంటి తన తల్లికి కుడి ప్రక్కన కూర్చొని అవకాశం ఇవ్వరా? ఆలోచించండి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. కాబట్టి పై వాక్యాలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, రాజమాత అయినటువంటి తల్లిని కూడా తన ప్రక్కన ఆసనం మీద కూర్చుంటుంది అని ప్రభువు పరోక్షంగా పై వాక్యాల ద్వారా మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి దీన్ని బట్టి మనం మరి తల్లి యొక్క గొప్పతనాన్ని ఒక్కసారి అవలోకనం చేసుకోవాలి. ఆమె సామాన్యురాలు కాదు, అసామాన్యురాలు. అపొస్తలుడైన యోహానుకు ఇవ్వబడిన దర్శనంలో జరిగిన అద్భుతాన్ని ఒక్కసారి గమనించి ఆలోచించండి. నిండు చోళాలైన ఆ స్త్రీ ఎదుట సర్పం నిలిచి ఉంది. ఆమె గర్భఫలాన్ని కబలించాలని ప్రయత్నించింది. కానీ ఆమె కుమారుడు ఆ సర్పానికి చిక్కలేదు. ఆ స్త్రీ కూడా దానికి చిక్కలేదు. అంటే తల్లి కుమారులు ఆ సర్పానికి వశం కాలేదు. ఆ సర్పం ఆ కుమారుని కాటు వేయాలని చూసింది. కానీ ఆ కుమారుడే దాని తలను చితకగొట్టే రాజు అయ్యాడు. ఈ సర్పం గురించి కూడా యోహాను గారు తన దర్శన గ్రంథంలో 12వ అధ్యాయం 9వ వచనంలో ఇలా వర్ణించాడు. ఆ సర్పము మనకు సుపరిచితమే. ఆ పిశాచము సైతాను అను నామం గల ఆ సర్పమే ఈ లోకమునంతటిని మోసగించినది. దీన్ని బట్టి మనం మరొకసారి పై వచనాన్ని అవలోకనం చేసుకుంటే సర్పము ఆ తల్లి కుమారులను ఏం చేయలేకపోయింది అంటే ఆ సర్పమే వారి చేత ఓడించబడదనే కదా అర్థం, గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. ఇక మరొక విషయం ఏమిటంటే, ఆది గ్రంథము 3వ అధ్యాయంలో ఈ సర్పము అవ్వ ఆదాములు ఎలా చేసినటువంటి విన్యాసాలను ఒకసారి పరిశీలిద్దాం. ఈ తల్లి కుమారుల ఎడల ఆ సర్పం చేసినటువంటి ప్రయత్నం విఫలమైంది. కానీ అది మొదట్లో ఆది గ్రంథంలో 3వ అధ్యాయంలో మనం చెప్పుకునే విధంగా అవ్వ ఆదామును శోధించి కబలించే విషయంలో విజయం సాధించింది. అలాగనే ఈ తల్లి కుమారుల కూడా ప్రయత్నం చేసింది, కానీ విఫలమైంది. ఆ కుమారుని యొక్క చేతిలో అది దారుణంగా ఓడిపోయింది. ఇక ఇప్పుడు ఏదెను వనంలో జరిగిన సంఘటన ఒకసారి జ్ఞప్తికి తెచ్చుకుందాం. మొదటి స్త్రీ అయిన ఏవా ఎదుట సర్పం నిలబడి ఏదెను వనంలో ఆ స్త్రీ సర్పానికి లొంగిపోయేలా శోధించింది. అందువలన ఆమె మాత్రమే కాదు, ఆమె సంతానం కూడా సాతాను ఏలుబడిలోకి వెళ్ళింది. అనగా మనమే దాని యొక్క ఏలుబడిలోకి వెళ్ళాము. కానీ ఈ స్త్రీ రెండవ ఏవ అయినటువంటి కన్యమరియమ్మ సర్పానికి లొంగలేదు. ఇక ఆమె గర్భంలో పుట్టిన సంతానం కూడా ఆ సర్పం తలను చితకగొట్టింది. చివరకు మనం ఒక విషయం గమనించాలి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అదేమిటంటే క్రీస్తును విశ్వసించి అనుసరించే ప్రతి ఒక్కరూ కిరీటములు ధరించడానికి, క్రీస్తుతో కలిసి సింహాసనంపై ఆసీనులు అవటానికి అర్హులే. ఎందువల్లంటే ఇందుకు ఈనాటి మనం నేర్చుకుంటున్నటువంటి ఆ మరియ తల్లి మనకు నిదర్శనం. అయితే ఆమెలా మనం కూడా సర్పంతో పోరాడాలి, వాడిని ఓడించాలి, వాడికి లొంగకూడదు. ఒక విషయం ఈ సందర్భంలో మనం గుర్తుపెట్టుకోవాలి. అదేమిటంటే ఆ సర్పం ఆ స్త్రీ ప్రసవించిన పుత్రుని కబలింప చూసింది. అది వీలు కాకపోయేసరికి ఆమెపై దాడి చేయటానికి ప్రయత్నించింది. కానీ అది కూడా సాధ్యం కాకపోయేసరికి ఆ సర్పం ఒక పని చేయటానికి తయారైంది. అదేంటంటే దర్శన గ్రంథము 12వ అధ్యాయము 17వ వచనంలో ఎలా ఉన్నది, ఆ సర్పమునకు ఆ స్త్రీపై కోపము అధికమయ్యెను, అందుచే ఆ సర్పము మిగిలి ఉన్న ఆమె సంతతితో యుద్ధమునకు సిద్ధమయ్యెను అని ఉన్నది. అనగా ఆమె యొక్క మిగిలిన సంతానము మనము, అనగా క్రీస్తు ప్రభువు యొక్క విశ్వాసులము అని మనం భావించాలి ఈ సందర్భంలో గౌరవనీయులైన సహోదరి సహోదరులారా. అనగా మరియ తల్లిని, ఆమె యొక్క బిడ్డ అయినటువంటి క్రీస్తు ప్రభువును కూడా ఏం చేయలేనటువంటి ఆ సర్పం ఇదిగో భూలోక బిడ్డలమైనటువంటి మనపైన దాని యొక్క దౌష్ట్యము, దాని యొక్క సమస్త జిమిక్కులు మన ముందు ప్రదర్శిస్తుందని దీని యొక్క అర్థం. కాబట్టి సాతాను చేత శోధించబడుతున్నట్టు మనం ఏం చేయాలి అంటే ఆ తల్లి కుమారుల యొక్క సహాయం మనం అర్థించాలి. ఈ యొక్క సాతానుపై అనునిత్యం యుద్ధం చేయాలి, దాన్ని ఓడించగలగాలి. అప్పుడు మనం కూడా ప్రభువు ఇచ్చే కిరీటాన్ని ధరిస్తాం, అందుకు మనం అర్హులం అవుతాం. ఆయనతో పాటుగా సింహాసనంపై కూర్చుంటాం, రాజ్యపాలన చేస్తాం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అవును, కన్యమరియమ్మ రాజమాత అయి కిరీటము ధరించి సింహాసనంపై కూర్చుంది అని చెప్పినందున ఎవరూ అభ్యంతరపడిన అవసరం లేదు. కారణం, క్రీస్తుకు విశ్వాసపాత్రులుగా జీవించే ప్రతి ఒక్కరూ కిరీటాలు ధరిస్తారు అని అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 7-8 వచనాల్లో ఇలా అన్నారు. నేను మంచి పోరాటమును పోరాడితిని, నా పరుగును తుదముట్టించితిని, విశ్వాసమును నిలుపుకుంటుని. ఇప్పుడు నా కొరకు పందెపు బహుమానము వేచి ఉన్నది. నీతి కిరీటమును నీతిగల న్యాయాధిపతి యొక్క ప్రభువు ఆ రోజున నాకు ప్రసాదించును. నాకే కాదు, ఆయన దర్శనమునకై ప్రేమతో వేచి ఉన్న వారందరికీ అనుగ్రహిస్తారు అని చెప్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ వాక్యాలను బట్టే మనం పైన అనుకున్నట్లుగా దేవుడు ఇచ్చు కిరీటాలకై ఈ భూలోకంలోనే మనం అనునిత్యము సాతానుతో పోరాడాలి, నీతియుక్తమైన జీవితం జీవించాలి, ప్రార్థనాపరమైనటువంటి జీవితం జీవించాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, అందుకోసం మనవంతుగా నిరీక్షిద్దాం. క్రీస్తులో మన విశ్వాసాన్ని కడవరకు నిలుపుకుందాం. ముగింపుగా ఈ ప్రార్థన చేసి దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుదాం. అందరూ నాతో ప్రార్థనలో ఏకీభవించి శిరస్సు వంచి కరములు మోడ్చి దీనాతి దీనంగా ప్రభు వేడుకుందాం. ప్రియమైన ప్రభు, మీ వాక్యాన్ని ధ్యానం చేయటానికి ఈరోజు మీరు మాకిచ్చిన ఈ సమయానికై మీకు స్తోత్రములు తండ్రి. ప్రభు, అనుగ్రహ పరిపూర్ణులైన కన్యమరియ తన శరీరాన్ని, ఆత్మను మీకు సంపూర్ణ సమర్పణ గావించుకున్నది. తన దేహంలో మిమ్మల్ని మోసింది. తన ఆత్మలో విశ్వాసాన్ని, విధేయతను నింపుకున్నది. తనను తాను తగ్గించుకొని మీ దాసురాలిగా మారింది. అందుకే నేడు పరలోకంలో నీతి కిరీటాన్ని బహుమతిగా అందుకున్నది. రాజులకు రాజు అయినటువంటి మీకు జన్మనిచ్చినందుకు రాజమాతగా వెలసిల్లుతున్నది. మేము కూడా నిండైన విశ్వాసం కలిగి మీ చిత్తానికి విధేయులమై సాతానుకు లొంగక జీవించడానికి కావలసిన శక్తిని మాకు అనుగ్రహించమని మా తల్లి మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా మేము వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభు యొక్క కృప సదా మనకు తోడై ఉండును గాక. ఆమెన్. ఈ సందర్భంలో మరి తల్లి యొక్క ఔన్నత్యాన్ని ఒక పాట ద్వారా తెలుసుకొని ఆమెను గౌరవించుకోవటానికి ప్రయత్నం చేద్దాం.
అమ్మా అమ్మా పరిశుద్ధ మరియా, రక్షకుని మాత మా అమ్మా.
అమ్మా అమ్మా పరిశుద్ధ మరియా, రక్షకుని మాత మా అమ్మా.
సువాసన పువ్వులతో నీ సన్నిధి చేరితిమి, చేతులు జోడించి వినయముతో వేడితిమి.
సువాసన పువ్వులతో నీ సన్నిధి చేరితిమి, చేతులు జోడించి వినయముతో వేడితిమి. కుటుంబాల రాగి జపమాల రాగి పునీతుల రాగి సమాధాన గల రాగి, కుటుంబాల రాగి జపమాల రాగి పునీతుల రాగి
గానగల రాజ్ఞి. అమ్మా అమ్మా పరిశుద్ధ మరియా, రక్షకుని మాత మా అమ్మా.
అమ్మా అమ్మా పరిశుద్ధ మరియా, రక్షకుని మాత మా అమ్మా.
నీ ద్వారా యేసుని మేము తెలుసుకొంటిమి, మా జీవితములో బహుధన్యతను పొందుకొంటిమి.
నా హృదయం దేవుణ్ణి సన్నుతించుచున్నది, ఆయనకై నా ఆత్మ ఆనందించునని పలికితివి.
నీ ద్వారా యేసుని మేము తెలుసుకొంటిమి, మా జీవితములో బహుధన్యతను పొందుకొంటిమి.
నా హృదయం దేవుణ్ణి సన్నుతించుచున్నది, ఆయనకై నా ఆత్మ ఆనందించునని పలికితివి.
సువాసన పువ్వులతో నీ సన్నిధి చేరితిమి, చేతులు జోడించి వినయముతో వేడితిమి.
సువాసన పువ్వులతో నీ సన్నిధి చేరితిమి, చేతులు జోడించి వినయముతో వేడితిమి.
క్రైస్తవుల రాజ్ఞి, దేవదూతల రాజ్ఞి, పితరుల రాజ్ఞి, ప్రవక్తల రాజ్ఞి, క్రైస్తవుల రాజ్ఞి, దేవదూతల రాజ్ఞి, పితరుల రాజ్ఞి, ప్రవక్తల రాజ్ఞి. అమ్మా అమ్మా పరిశుద్ధ మరియా, రక్షకుని మాత మా అమ్మా.
జపమాల ప్రార్థన మాకిచ్చితివి, దేవుని కృపను ఇలలో మాకందించితివి.
స్త్రీలలో పరిపూర్ణ కృపగల దానవు, నీ గర్భఫలము పరిశుద్ధుడైన యేసువు.
జపమాల ప్రార్థన మాకిచ్చితివి, దేవుని కృపను ఇలలో మాకందించితివి.
స్త్రీలలో పరిపూర్ణ కృపగల దానవు, నీ గర్భఫలము పరిశుద్ధుడైన యేసువు.
సువాసన పువ్వులతో నీ సన్నిధి చేరితిమి, చేతులు జోడించి వినయముతో వేడితిమి.
సువాసన పువ్వులతో నీ సన్నిధి చేరితిమి, చేతులు జోడించి వినయముతో వేడితిమి. నీతిమంతుల రాజ్ఞి, విశ్వాసులకు రాజ్ఞి, కన్యకల రాజ్ఞి, పరలోక రాజ్ఞి. నీతిమంతుల రాజ్ఞి, విశ్వాసులకు రాజ్ఞి, కన్యకల రాజ్ఞి, పరలోక రాజ్ఞి.
అమ్మా అమ్మా పరిశుద్ధ మరియా, రక్షకుని మాత మా అమ్మా.
అమ్మా అమ్మా పరిశుద్ధ మరియా, రక్షకుని మాత మా అమ్మా. రక్షకుని మాత మా అమ్మా. రక్షకుని మాత మా అమ్మా.
అమ్మా మరి తల్లి, ఈనాటి సువిశేష సందేశంలో సహాయం చేసిన కడకట్ల సహాయ విచారణ గురువు అయినటువంటి బాలరాజు ఫాదర్ గారికి సహాయం చేయండి తల్లి. ఆ బిడ్డ ఇంకా దైవాంకిత జీవితంలో ఎదిగే విధంగా ప్రార్థన చేయమని మేము అర్థిస్తున్నాను తల్లి. ఆమెన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్.